Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో కమ్మని గోంగూర శనగపప్పు కలిపిన కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇట్లా గోంగూర ఒక పెద్ద కట్ట తీసుకొని నీట్గా కడుక్కోవాలి. గోంగూర జనరల్గా పచ్చడి కానీ పప్పు కానీ చేస్తుంటారు, కానీ ఇలా కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా మనం దీనికి గోంగూరకి వెల్లుల్లిపాయలు ఇట్లా ఒలిచినవి తీసుకోవాలి, ఒక పది నుంచి పన్నెండు ఇట్లా డైరెక్ట్గా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు తీసుకోవాలి. ఇవే నానబెట్టాల్సిన అవసరం లేదు, మనం డైరెక్ట్గా వేసేయాలి. టమాటాలు కూడా ఒక కప్పు తీసుకోవాలి, రెండు చిన్న టమాటాలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక రెండు మూడు ఉల్లిపాయలు తీసుకోవాలి, చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసి అందులో ఆయిల్ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి, ఆయిల్ ఎక్కువ ఉండాలి కర్రీకి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మినప్పప్పు ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులో వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా శనగపప్పు వేసేసేయాలి. ఒక పావు కప్పు, నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇవి వేగుతుండగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చక్కగా ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతుండగా మనం కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి, ఒక రెండు మూడు రెబ్బలు. కరివేపాకు కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇందులో కలిసిపోతుంది కాబట్టి గోంగూరలో తినేటప్పుడు అది తీయకుండా తినేస్తారు, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. ఇప్పుడు ఇలా గార్లిక్ క్లవ్స్, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇట్లా వేసేయాలి, డైరెక్ట్గా వేసేసేయాలి దంచకుండా. వేగుతుండగా టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కాసేపు మగ్గిన తర్వాత, పోపు అంతా వేగి టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు గోంగూర, కడుక్కున్న గోంగూర ఇందులో వేసేసుకోవాలి. కడిగిన గోంగూర ఇట్లా పిండేసి ఇందులో వేసేసేయాలి. మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇంత ఉన్నా సరే మనకి మగ్గిన తర్వాత తక్కువ అయిపోతుంది ఆకు. చూడండి ఎట్లాగా కొంచెం అయిపోయింది కదా. ఇది కాసేపు హైలో అన్న తర్వాత సిమ్ పెట్టేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇందులో ఉప్పు కారం అవి వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఉప్పు ఒక అర టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే కారం ఒక టీ స్పూన్ వేసుకోండి. కావాలంటే కారం ఇంకొక అర టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు, మీకు కొంచెం స్పైసీగా ఉంటుంది. తర్వాత జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, అలా ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని అన్నీ బాగా కలిసినట్టుగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లో మరొక రెండు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, చాలా Tasty గా ఉంటుంది, అన్నంతో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుదాం. ఇగోండి దగ్గరకు వచ్చేసింది చక్కగా, ఆయిల్ కూడా బయటకు వస్తుంది, కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోతుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి వండుతుంటే. శనగపప్పు అది చక్కగా కనిపిస్తుంది. శనగపప్పు మనం పచ్చిదేసినా సరే అది ఆటోమేటిక్గా మనకి కుక్ అయిపోతుంది చక్కగా. ఇప్పుడు ఇందులో కొంచెం షుగర్ వేసుకోవాలండి, ఒక్క హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. బ్యాలెన్స్ అవుతుంది పులుపుకి ఈ స్వీట్నెస్కి, చాలా బాగుంటుంది. ఇది మాత్రం వేసి తీరాల్సిందేనండి, షుగరు స్కిప్ చేయకుండా వేసుకోండి. వేయకపోతే మీకు పుల్లగా వేరేగా అనిపిస్తుంది టేస్ట్. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు. ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉంచి తర్వాత మనం లాస్ట్లో ఫైనల్గా ఇంకా కొరియాండర్ వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా చాలా Tasty కమ్మని గోంగూర శనగపప్పు కూర రెడీ అయిపోయింది. రైస్తో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.